తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం బొమ్మూరు గ్రామంలో Good Care Helping Hand Society founder Kavuri Varalakshmi ఆశ్రమంలో Indian Act Awareness Voluntary Organisation వ్యవస్థాపక అధ్యక్షుడు అయ్యంకి సురేష్ బాబు ఆధ్వర్యంలో కీర్తిశేషులు పెద్దినేని కమలా జన్మదినోత్సవ సందర్భంగా వారి కుమార్తె doctor Peddineni Sravani Sudha Indian Acts Awareness Voluntary Organisation Uttarandhra regional chairman Kodi Kishore మరియు అయ్యంకి యశ్వంత్ కుమార్ ద్వారా అందించారు.
సుధా గారు ఇండియన్ అవేర్నెస్ యాక్ట్ అధ్యక్షులైన అయ్యంకి సురేష్ గారి ఆధ్వర్యంలో పెద్దినేని శ్రావణి సుధా గారి సహకారంతో మన గుడ్ కేర్ హోమ్లో 16/5/7/2025 నిత్యావసర సరుకులు అందించారు. మనకి బియ్యము, పప్పులు, ఉప్పులు, నూనె, కాయగూరలు, వెజిటేబుల్స్. తల్లి గారిని గుర్తు చేసుకుంటే కమల గారిని ఏర్పాటు చేసిన శ్రావణి సుధ గారికి ధన్యవాదాలు. అలాగే దీని ఆధ్వర్యంలో నడిపించిన మన ఇండియన్ యాక్ట్ అవేర్నెస్ అధ్యక్షులు అయ్యంకి సురేష్ గారికి మా గుడ్ కేర్ హోమ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన కోడి కిషోర్ గారికి, చైతన్య కృష్ణ గారికి కూడా మా గుడ్ కేర్ హోమ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.